వినుకొండ పట్టణంలో సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై ఫిర్యాదు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇక పూర్తి సమాచారం మేరకు సినీ నటుడు పోసాని కృష్ణమురళి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై చేసిన అనుచిత అవహేళన చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పఠాన్ ఆయూర్ ఖాన్ గురువారం వినుకొండ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో సిఐ శోభన్ బాబుకు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. పోసాని కృష్ణమురళి TV5 ఛానల్పై నిరాధారమైన ఆరోపణలు చేయడమే కాకుండా బిఆర్ నాయుడుపై వ్యక్తిగతమైన దోషాలకు పాల్పడడం, TV5 కుక్క సన్యాసి అని అనుచితంగా దూషించడం అమానుషమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఒక వ్యాపార సంస్థగా మారింది. దానితో పాటుగా కేవలం ప్రకటనల కోసమే మాత్రమే అది పాకులాడుతుంది. కాబట్టి TV5ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం లేదని చెప్పేసి, ఇంకా మనం చెప్పుకోవటానికి వీలు లేనటువంటి అసభ్య పదజాలంతో పోసాని కృష్ణమురళి గారు వ్యాఖ్యానించడం జరిగింది. వారు దానితో పాటుగా బిఆర్ నాయుడు గారి మీద కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, అసభ్యకరమైనటువంటి పోస్టులు, వ్యాఖ్యలు చేశారు. అందుకు గాను రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లో వినుకొండ town committee, Telugu Desam party town committee సహకారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ గారికి ఒకటే విన్నవించుకున్నాము, ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న వారు ఎవరైనా సరే మరి వారి మీద కఠినమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది. మరి పట్టణ పోలీసు వారు కూడా సానుకూలంగా స్పందించి మా అభ్యర్థనను స్వీకరించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి వారి మీద ఎవరైనా సరే, వాళ్ళు టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరైనా కానీ ఇటువంటి వారిని ప్రోత్సహించే వారిని మాత్రం కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పేసి 2 రోజుల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా మరి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొస్తారని చెప్పేసి చెప్పారు. వైసీపీ సోషల్ మీడియా మీద మరి ఆయన కఠినంగా వ్యవహరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ఒక 2 నిమిషాలు మన క్లస్టర్ ఇన్ఛార్జ్ పివి సురేష్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.